మున్సిపల్ ఎన్నికల్లో నామినేషన్లకు సంబంధించి state election commissioner Nimmagadda Ramesh Kumar పెట్టిన మెలికతో ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీకి పెద్ద షాకే తగిలింది. అప్పట్లో నామినేషన్లు వేయలేకపోయిన వారంతా ఇప్పుడు నామినేషన్లు వేయొచ్చని చెప్పడంతో ప్రతిపక్షాలంతా ఫుల్ ఖుషి అవుతాయి. నిజానికి నామినేషన్లు వేయొచ్చని చెప్తూనే అందుకు తగిన ఆధారాలు కూడా సమర్పించాల్సి ఉంటుందని ఆయన పెద్ద మెలికే పెట్టారు. దీంతో ప్రతిపక్షాలంతా మళ్లీ మండిపోతున్నాయి. తమను బెదిరించారని, తమపై దౌర్జన్యం చేశారని ఫిర్యాదు చేస్తే చాలదని, అందుకు తగిన ఆధారాలు చూపిస్తేనే రిటర్నింగ్ అధికారులు వాటిని పరిగణలో తీసుకుని పరిశీలిస్తారని స్పష్టంగా చెప్పారు. తాము ఫిర్యాదులు చేయగానే నేరుగా అప్పటి ఎన్నికల ప్రక్రియని రద్దు చేసేస్తారని అనుకున్నారు. నిమ్మగడ్డ పెట్టిన తాజా మెలికతో ప్రతిపక్షాలన్నీ మాడిపోయాయి. అప్పట్లో చేసిన దౌర్జన్యాలకి, బెదిరింపులకి ఇప్పుడు ఆధారాలను ఎక్కడి నుంచి తేగలమని ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. నిమ్మగడ్డ తాజాగా పెట్టిన మెలికతో చాలా చోట్ల ప్రతిపక్షాలకి ఇబ్బందులు తప్పేట్లుగా లేవు. ఎందుకంటే నిమ్మగడ్డ మొదటి ప్రకటనతో ప్రతిపక్షాల తరఫున అప్పట్లో వివిధ కారణాల వల్ల నామినేషన్ చేయలేకపోయిన వారంతా ఇప్పుడు నామినేషన్ వేయడానికి రెడీ అయిపోతున్నారు. అయితే ఆధారాలు అనే మెలిక పెట్టడంతో చాలామంది వెనక్కి వెళ్ళక తప్పట్లేదు. బెదిరింపులకు తగిన ఆధారాలు దొరకడం కష్టమే. ఎందుకంటే ఒకవేళ ఎవరైనా బెదిరించాలనుకున్నా అవేవి బహిరంగంగా జరిగే అవకాశాలు ఉండవు. ఇక దౌర్జన్యాలంటే వీటికి వీడియో ఎవిడెన్స్లు కూడా తప్పవు. వీడియో ఎవిడెన్స్ల రూపంలో సాక్ష్యాధారాలు ప్రవేశపెట్టే ఘటనలు తక్కువ అని చెప్పాలి. కాబట్టి నిమ్మగడ్డ ఇచ్చినటువంటి వెసులుబాటు కారణంగా ప్రతిపక్షాలకు జరిగే ఉపయోగం పెద్దగా ఉండదని అనుకోవచ్చు. మరి ఈ మాత్రానికే మొదట్లో ప్రతిపక్షాలన్నీ పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నాయో అర్థం కావట్లేదు. కమిషన్ ప్రకటనతో అసలు మెలిక అర్థమైన తర్వాత ఇప్పుడు ప్రతిపక్ష నిమ్మగడ్డ మీద మండిపడుతున్నారు. మరి చివరికి ఏమవుతుందో చూడాల్సిందే. మళ్ళీ ప్రతిపక్షాలన్నీ కలిసి నిమ్మగడ్డపై మాటలతో దాడులు చేస్తాయేమో చూడాలి.